ఈ Phugat Ki Chai అనేది కొత్త బ్రాండ్ యూనిక్ స్టైల్లో తీసుకొని రాబోతున్నాం అనమాట. టీ మోడల్ అంటే టీ ఫ్రాంచైజీ మోడల్ మీరు ఆల్రెడీ చూసింటారు బయట చాలా రకాలుగా, పేర్లు చెప్పొద్దు మనము. కొన్ని రకాల టీ టీకి సంబంధించిన ఫ్రాంచైజీలు ఉంటాయి, అంటే చాలా ఏరియాల్లో సేమ్ పేరుతో ఉంటాయి. సో చాలా చాలా బ్రాండ్స్ అనేవి ఆల్రెడీ మార్కెట్లో రన్ అవుతూ ఉన్నాయన్నమాట, చాయ్ ఫ్రాంచైజీ మాడ్యూల్స్. సో అలాంటి చాయ్ ఫ్రాంచైజీ మాడ్యూల్స్లో మొత్తం రీసెర్చ్ చేసి ఎక్కడ కస్టమర్లకి ల్యాక్ వస్తుంది, ఎక్కడ బిజినెస్లలో ప్రాబ్లం వస్తుంది, ఎక్కడ ఫ్రాంచైజీలలో ప్రాబ్లం వస్తుంది. చాలా టీ అవుట్లెట్లు మీరు చూసినట్లయితే బయట వేరే కంపెనీలు అవి వేరే బ్రాండ్స్ టీ ఒక్కటే ఉంటుంది, లేదా మహా అయితే టీ కాఫీ లెమన్ టీ మాత్రమే ఎక్కువ దొరుకుతాయి. కానీ ర్యాక్ ఐటమ్స్ అంటూ ఏం పెద్దగా ఉండవు. మహా అయితే ఒక ఉస్మానియా బిస్కెట్ లేకపోతే ఆ సమోసాలు సంథింగ్ ఏవో అవి తప్పితే మల్టిపుల్ ఆప్షన్స్ అనేవి మీకు ఏముండవు. బేకరీ ఐటమ్స్ ర్యాక్స్ ఉంటాయి, అంతా ఉంటుంది. చాలా చోట్ల అంబియన్స్ కూడా ఉంటుంది, లైటింగ్ కానీ సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కానీ మంచిగా ఉంటాయి. కానీ ప్రోడక్ట్స్ మాత్రం సరిగ్గా ఉండవు. కొన్ని అవుట్లెట్లలో ఎలా అంటే ప్రోడక్ట్స్ ఉన్నా అవి ఎప్పుడో త్రీ ఫోర్ డేస్ బ్యాక్వి, అంటే ఫ్రెష్వి లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా కొన్ని అవుట్లెట్లలో ఎలా అంటే చాయ్ కూడా సరిగ్గా టేస్ట్ లేదనమాట. స్టార్టింగ్లో వాళ్ళు ఓపెనింగ్ చేసేటప్పుడు మంచి చాయ్ టేస్ట్ ఇచ్చేసి జనాలని అట్రాక్ట్ చే చేయడం కోసము ఒక టూ త్రీ డేస్ మంచిగా చాయ్ చేసి తర్వాతనేమో ఆ చాయ్ తాగితే నీళ్ళ చాయ్ వేడి నీళ్ళు చేసుకుని తాగినట్లయితుంది. ఇంకా కొన్ని చోట్ల చాయ్ తాగితే వెంటనే వాష్రూమ్కి ఉరకాల్సిన పరిస్థితులు అవుతున్నాయి. సో హైజీన్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. చాలా రకాల మీరు అవుట్లెట్లలో బయట చూసుకున్నట్లయితే హైజీన్ అనేది లేదు. కిచెన్ అనేది కిచెన్ ఏరియా అనేది నీట్గా ఉంచుకోరు. సో ఆ క్లాత్లు ఏదైతే చాయ్ ఫిల్టర్ చేస్తారో ఆ క్లాత్లతోనే మొత్తం అక్కడ తుడిసింటారు కిచెన్, అదే క్లాత్తో చాయ్ ఫిల్టర్ చేయడము. ఇలాంటి రకరకాల కన్సర్న్స్ మీద, రకరకాల రీజన్స్ మీద, ప్రైజింగ్ స్ట్రాటజీస్ మీద, ప్రమోషనల్ స్ట్రాటజీస్ మీద, బ్రాండింగ్ స్ట్రాటజీస్ మీద, ప్రోడక్ట్ స్ట్రాటజీస్ మీద, ఫ్రాంచైజీ మేనేజ్మెంట్ మాడ్యూల్ యొక్క స్ట్రాటజీస్ మీద, తర్వాత వీటికి మేనేజ్ చేయడానికి ఏదైతే యాప్ ఉందో ఆ యాప్ యొక్క స్ట్రాటజీస్ మీద, ఆఫర్స్ వాళ్ళు ఏమి ఇస్తున్నారు వేరే వాళ్ళు, వీటన్నిటి స్ట్రాటజీస్ మీద చాలా రకాలుగా స్టడీ చేసి రీసెర్చ్ చేసి ఈ Phugat Ki Chaiని మేము తీసుకొని రావడం జరుగుతుంది. అయితే ఈ Phugat Ki Chaiని మేము ఎందుకు తీసుకొని వస్తున్నాము అంటే మా ఎన్జిఓ ఒక వ్యాపార సేతు ఈకో సిస్టమ్ అని ఒక ఈకో సిస్టమ్ని బిల్డ్ చేస్తుంది అనమాట. సో ఆ వ్యాపార సేతు ఈకో సిస్టమ్ ఇనిషియేటివ్లో భాగంగా చాలామంది బిజినెస్ల వాళ్ళకి ఒక ఈకో సిస్టమ్, ఒక ప్లాట్ఫామ్ లాగా, ఒక చైన్ లింక్ లాగా క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన Phugat Ki Chai ఒకరికి పెట్టిస్తున్నాము. సో ఆ Phugat Ki Chai కొంతమంది మహిళలకి ఓనర్షిప్లో పెట్టిస్తున్నాము. ఆ మహిళలు Phugat Ki Chai ఓన్ చేస్తారు. ఆ Phugat Ki Chaiని ఏం చేస్తారంటే ఫ్రాంచైజీ మోడల్లో ఇస్తారు. అంటే ఎవరైతే టీ షాప్ పెట్టుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే చిన్న కెఫే బేకరీ టైప్లో పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఫ్రాంచైజీ లైసెన్స్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన complete A to Z setup అవన్నీ వీళ్ళే Phugat Ki Chai తరపున మొత్తం కావాల్సిన ప్రతి సామాన్ ఒక అగ్గిపుల్ల కూడా బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ టు జెడ్ సామాన్, material, interior designing, lighting, ambience, A to Z అనమాట. ఇంకా రా మెటీరియల్స్ ఎవ్రీథింగ్ Phugat Ki Chai సెంట్రలైజ్డ్గా సప్లై చేస్తుంది అవుట్లెట్లకి. సో అవుట్లెట్లు కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఉండవి. బయట బయట అవుట్లెట్స్ లాగా క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఉండవు మన Phugat Ki Chaiలో. మన Phugat Ki Chaiలో ఎలా అంటే Phugat Ki Chai app ఉంటుంది, కస్టమర్ వస్తాడు, ఆయనకు కావాల్సిన ప్రోడక్ట్లు యాప్లో సెలెక్ట్ చేసుకుంటాడు, యాప్లోనే పేమెంట్ కంప్లీట్ అయిపోతుంది. పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఆయనకి ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది ఫోన్లో. ఆ క్యూఆర్ కోడ్ మీకు చూపిస్తాడు అనమాట. ఎవరైతే ఫ్రాంచైజీ అవుట్లెట్లు కౌంటర్లో కూర్చోంటారో వాళ్ళకి క్యూఆర్ కోడ్ చూపిస్తే మన అవుట్లెట్ ఫ్రాంచైజీ ఓనర్స్ ఎవరైతే ఉంటారో అక్కడ దాన్ని స్కాన్ చేసుకుంటారు. వాళ్ళ స్కాన్ చేసుకుని వాళ్ళకి కనిపిస్తాయి ఏమేమి ఐటమ్లు ఎన్ని ఇవ్వాలి వాళ్ళకి అనేది, అవి వాళ్ళకి ఇచ్చేస్తారు. లేదా వాళ్ళు చాయ్ కోసం వచ్చినారనుకోండి, ఫ్రీ కాయిన్స్ ఉంటాయి వాళ్ళ వ్యాలెట్లో, Phugat Ki Chai వ్యాలెట్లో ఫ్రీ కాయిన్స్ ఉంటాయి. ఆ ఫ్రీ కాయిన్స్తో వాళ్ళు డబ్బులు కట్టకుండా ఫ్రీ కాయిన్స్తో వాళ్ళు చాయ్ని బిల్ చేసుకుంటారు అనమాట. ఆ క్యూఆర్ కోడ్ చూపిస్తే మీరు చాయ్ టోకెన్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. సో అలా ఈ ఫ్రాంచైజీ మోడల్ అనేది రన్ అవుతుంది. ఇప్పుడు ఈ ఇకో సిస్టమ్ అనేది ఏంది అంటే, ఈ Phugat Ki Chaiకి కావాల్సిన సామాన్లు ఏ ఒక్కటి కూడా బయట నుంచి కొనం. మన వ్యాపార సేతుకి ఎవరైతే టైఅప్ ఉంటారో పాల దగ్గర నుంచి, టీ ఆకు దగ్గర నుంచి, తర్వాత ఇందులో అమ్ముడు పోయే ఏవైతే ప్రోడక్ట్స్ ఉంటాయో ఎఫ్ఎంసీజీ అయినా, బేకరీ ఐటమ్స్ అయినా, వాటర్ బాటిల్స్ అయినా, ఏవైనా మన ఇకో సిస్టంలో సొంతంగా డెవలప్ చేసుకున్నవి. అంటే హైజీన్ కానీ, మన rules, regulations, government norms, trade norms, G S T norms ఇవన్నీ ఫాలో చేసి మంచి అథెంటిక్ అండ్ ట్రాన్స్పరెంట్ బ్యానర్లో బిల్డ్ చేయబడిన బ్రాండ్స్ యొక్క ఇకో సిస్టమ్ పార్ట్నర్షిప్తో ఉన్న ఎవరైతే టైఅప్ అయి ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచే ఈ ప్రోడక్ట్లు తీసుకుని మన Phugat Ki Chai అవుట్లెట్లకు అందరికీ సప్లై చేయడం జరుగుతుంది. బయట నుంచి తీసుకునే సమస్యనే ఉండదు. సో క్వాలిటీ అనేది చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే వెరిఫై చేసి అగ్రిమెంట్లు చేసుకుని వాళ్ళతోనే తీసుకుంటాం అనమాట. ప్రతి ప్రోడక్ట్, చిన్న ప్రోడక్ట్ దగ్గర నుంచి పెద్ద ప్రోడక్ట్ వరకు, పాలైనా టీఆకు అయినా ఏది ఏదైనా పర్ఫెక్ట్గా అగ్రిమెంట్లో అన్నీ చూసుకొని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాట్లాడుకొని టైఅప్ చేసుకొని పెట్టుకుంటాం మేము ప్రతి వస్తువు సప్లయర్ని. సో అట్లా ప్రతి వస్తువు తక్కువ కాస్ట్లో ఎక్కువ క్వాలిటీ ఉండే విధంగా ప్రతి అవుట్లెట్కి మేము సప్లై చేయగలుగుతాం. అప్పుడు ఏమవుతుంది, మీరు కూడా క్వాలిటీ ఐటమ్, క్వాలిటీ ప్రోడక్ట్ అందించడం ద్వారా కస్టమర్ బేస్ అనేది మీకు కూడా పెరుగుతుంది. దానితో పాటు ఫ్రీ చాయ్ కూడా ఆఫర్ చేస్తున్నందుకు ఈ ఫ్రీ చాయ్ తాగడం కోసం అనేసి మీకు బాగా పబ్లిక్ ఫుట్ఫాల్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ప్రతి అవుట్లెట్లో. మీరేం పెద్ద మెయిన్ రోడ్లో రష్ ఉన్న ఏరియాలో కాకుండా జర అంటే మరీ మారుమూల ప్రాంతాల్లో కాకుండా జర్ర పబ్లిక్ తిరిగే చోట ఎక్కడైనా కొంచెం గల్లీ అయినా పర్లేదు, కొంచెం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ అయినా పర్లేదు, మొత్తానికి మీరు ఎక్కడ పెట్టినా కానీ ఫ్రీ చాయ్ కోసం అనేసి జనాలే మీ దగ్గర నడుచుకుంటూ వస్తారు. సో రోజుకి నార్మల్గా ఒక రెండు వందలు మూడు వందల చాయ్లు అమ్ముడు పోయే ప్రాంతంలో వెయ్యి చాయ్ల వరకు వెళ్తాయి. ఎందుకంటే ఫ్రీ ఇస్తున్నాం కాబట్టి. ఫ్రీ అంటే ఏదో ఉట్టిగా తీసుకోండి తీసుకోండి అని ప్లేట్లో పెట్టుకొని పంచుడు కాదు, బిల్లింగ్ చేసుకోవాలి వాళ్ళ యాప్తో. కాకపోతే డబ్బులు పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏమైనా కొనింటారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వాటర్ బాటిల్ వాళ్ళు కొనింటారు, వాటర్ బాటిల్ ఒక ఇరవై రూపాయలు అనుకోండి, వాళ్ళు ఇరవై రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొంటే ఇరవై రూపాయలు వాళ్ళ ఇరవై కాయిన్స్ వాళ్ళ వ్యాలెట్లో యాడ్ అయిపోతాయి అనమాట. సో ఆ ఇరవై కాయిన్ మీద వాళ్ళు చాయ్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. అలా వాళ్ళు ఏం కొన్నా వాళ్ళు ప్రతి ఒక్క రూపాయి పఫ్ కొన్నా, కేక్ కొన్నా, బర్త్డేల కోసం బర్త్డేలకు సంబంధించిన యాక్సెసరీస్ కొన్నా, తర్వాత మన Phugat Ki Chai యాప్లో చాలా రకాల గ్యాజెట్స్ ఉంటాయి, రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. అంటే customized printing, gifting, gift articles, చాలా రకరకాల ఐటమ్లు ఉంటాయి. సో వాటిలో వాళ్ళు ఏం పర్చేస్ చేసినా ఒక్క రూపాయి వాళ్ళు మన Phugat Ki Chai యాప్లో ఏమైనా కొని స్పెండ్ చేసినారంటే ఒక కాయిన్ వాళ్ళ వ్యాలెట్లో యాడ్ అయిపోతాయి. సో అలా జమ అయిన కాయిన్లతో వాళ్ళు ఫ్రీగా చాయ్ తాగొచ్చు అనమాట మన అవుట్లెట్లలో అందరు అన్ని అవుట్లెట్లలో. సో దాని గురించి ఇంకా పూర్తి వివరాలు పీడిఎఫ్ అనేది మీకు ఫ్రాంచైజీ ఓరియంటేషన్ పీడిఎఫ్ మీకు ఇది ఒకసారి ఆ పీడిఎఫ్ని మీరు పూర్తిగా చదివినట్లయితే ఇంకా మీకు క్లారిటీ వస్తుంది.
ఆ తర్వాత ఈ ఫ్రాంచైజీ అవుట్లెట్ స్పేస్ మీరు చూసుకోవాలి. స్పేస్లో మేము ఏం ఇన్వాల్వ్ కాము. స్పేస్ కంప్లీట్గా అది ఎక్కడ పెట్టాలి, షాప్స్ గైడ్ చేస్తారు, కానీ ఫైనల్ డెసిషన్ మీదే. షాప్ సెలెక్షన్ కానీ, షాప్ రెంట్ కానీ, షాప్ అడ్వాన్స్ కానీ, దాని కరెంట్ బిల్ మెయింటెనెన్స్ కానీ అవి మీకే సంబంధం. దానిలో ఏమీ మా ఇన్వాల్వ్మెంట్ ఉండదు. మా ఎన్జిఓదైనా Phugat Ki Chai వాళ్ళ Phugat Ki Chai టీం వాళ్ళదైనా ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండదు స్పేస్ సెలెక్షన్లో కానీ, స్పేస్కి రెంట్లు మెయింటెనెన్స్లు కట్టుకునే విషయంలో కానీ. సో స్పేస్ మీరు చూసుకున్న తర్వాత మా ఎన్జిఓ ఏదైతే మీకు రిజిస్ట్రేషన్ లింక్ షేర్ చేశారో ఆ రిజిస్ట్రేషన్ లింక్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ఫీజు ఒక పదహైదు వేల నూట పదహారు రూపాయలు ఉంటుంది. దా ఆ రిజిస్ట్రేషన్ ఫీజులో పర్మనెంట్ లైఫ్ టైం మెంబర్షిప్ మీకు యాడ్ అవుతుంది. నార్మల్గా మీరు మా వ్యాపార సేతు ఇనిషియేటివ్లో మెంబర్షిప్ తీసుకోవాలంటే నలభై తొమ్మిది వేలు కట్టాలి నార్మల్గా బయట వాళ్ళు. కానీ ఈ Phugat Ki Chai అవుట్లెట్ కోసం రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళకి కేవలం పదహైదు వేల నూట పదహారు రూపాయలకే life time membership N G O Vyapara Setu eco సిస్టంలో దొరుకుతుంది. అట్ the same time మీకు కావాల్సిన మీ అవుట్లెట్ పెట్టుకోవడానికి food licence, trade licence, G ఏమంటారు M S M E certificates, whatever documents ఇంకా ఏమేమి కావాలి వాటికి సంబంధించినవి అవన్నీ మా టీం వాళ్ళే చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అగ్రిమెంట్స్, స్టాంప్స్, స్టాంప్ డ్యూటీస్ ఉంటాయి, అగ్రిమెంట్లు చేసుకునేవి ఉంటాయి కొన్ని మన మధ్యలో. అగ్రిమెంట్ చార్జెస్, తర్వాత మా టీం మీ దగ్గరకు వచ్చి కలిసి మాట్లాడడానికి ఏదైతే ట్రావెలింగ్ చార్జెస్ ఉంటాయో అవన్నీ రిజిస్ట్రేషన్ ఫీజులో కవర్ అవుతాయి అన్నట్టు. సో మెంబర్షిప్ ఫీజు, మా టీం మీ దగ్గరికి ట్రావెల్ చేసే చార్జెస్, డాక్యుమెంటేషన్, అగ్రిమెంట్ చార్జెస్, లైసెన్స్లకి గవర్నమెంట్ ఫీజులు, చలాన్లు కట్టే ఉంది. సో వాటి వాటి మొత్తం ఈ పదహైదు వేల నూట పదహారు రూపాయలు ఏదైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు కడుతున్నారో వాటిలో కవర్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మా ప్రతినిధులు ఎవరైతే ఉంటారో ఎన్జిఓ ప్రతినిధులు కానీ Phugat Ki Chai టీం వాళ్ళు కానీ వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మొత్తం మీ మీ ప్రైమిసెస్ వచ్చి మీతో కలిసి డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ కలిసి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఎలా ఉంటాయి అగ్రిమెంట్ టర్మ్స్, ప్రాసెస్ ఎలా, ఇంకా డీటెయిల్గా అంటే కొన్ని నార్మల్ క్యాజువల్గా అడిగిన వాళ్ళకి చెప్పలేము. ఎవరైతే రిజిస్ట్రేషన్ ఆల్రెడీ చేసుకుంటారో వాళ్ళకి ఇంకా కీ డీటెయిల్స్ అంటే ప్రాఫిట్స్ ఎట్లా వస్తాయి, సో ఏంటి మార్జిన్ పర్సెంటేజ్ ఏంటి, కీ డీటెయిల్స్, బిజినెస్వి కీ డీటెయిల్స్ ఉంటాయి కదా, అవి కూడా షేర్ చేయడం జరుగుతుంది రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళతో. చెయ్యకముందు జస్ట్ బేసిక్ డీటెయిల్స్ షేర్ చేయగలుగుతాం, మరీ కీ డీటెయిల్స్ షేర్ చేయలేం రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళతో. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళతో complete A to Z detail business information share చేయొచ్చు. సో వాళ్ళకి కంప్లీట్ షేర్ చేసిన తర్వాత వాళ్ళకి అర్థం చేసి అర్థమైన తర్వాత వాళ్ళు ఓకే ఇంకా మనం ముందుకు ప్రొసీడ్ అవుదామంటే అప్పుడే వాళ్ళు అగ్రిమెంట్ మీద సైన్ పెట్టి ముందుకు వెళ్ళొచ్చు. లేదు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళకి ఎక్కడైనా ఏమైనా డౌట్స్ ఉన్నా అడగొచ్చు, క్లియర్ చేస్తారు మా టీం వాళ్ళు. లేదు ఇంకా మొత్తం విన్న తర్వాత వాళ్ళకి ఏమైనా స్టెప్ బ్యాక్ వేయాలనిపిస్తే క్లియర్గా ఆ విషయం చెప్పేస్తే స్టెప్ బ్యాక్ అయినా వేసేసుకోవచ్చు, అగ్రిమెంట్ సైన్ పెట్టకుండా. మీరు ఏదైతే రిజిస్ట్రేషన్ ఫీజు కట్టింటారో
అందులో ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్, కొన్ని బేసిక్ ఎక్స్పెన్సెస్ని డిడక్ట్ చేసుకుని మిగతా అమౌంట్ మీది మీకు రీఫండ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇంట్రెస్టెడ్ లేదు ఎవరైనా అనుకుంటే. లేదు ఇంట్రెస్టెడ్ ఉన్నారనుకుంటే అగ్రిమెంట్లో సంతకం పెట్టేసి మీ యొక్క వాటాగా ఇన్వెస్ట్మెంట్ అంటే సెటప్ కాస్ట్ మొత్తం ఒక ఐదు లక్షల సెటప్ అవుతుంది అనమాట అక్కడ అవుట్లెట్లో మొత్తం ఈ ఈ.
హాట్ బేకరీ ఐటమ్స్ పెట్టేవి, కోల్డ్ కూల్ కేక్స్ పెట్టే డిస్ప్లే, తర్వాత మన ఓవెన్లు, కిచెన్ ఐటమ్లు, సో ర్యాక్లు, ఆ ప్రోడక్ట్స్, మెటీరియల్స్, రా మెటీరియల్స్ ఇవన్నీ కలుపుకుని ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు అవుతుంది అనమాట సెటప్ కాస్ట్. ఈ ఫైవ్ ల్యాక్స్లో మీ మీ వాటాగా అంటే మీ షేర్గా మీ మీ తరపున ఇన్వెస్ట్మెంట్గా లక్ష డెబ్బై ఐదు వేలు కట్టేది ఉంటుంది. సో ఒకవేళ మీరు ఓకే చేస్తే అగ్రిమెంట్ మీద సైన్ చేస్తే అగ్రిమెంట్తో పాటు లక్ష డెబ్బై ఐదు వేల చెక్ కానీ డీడీ కానీ Phugat Ki Chai పేరు మీద తీసి మా ప్రతినిధిగా అందించాలి. అప్పుడు ఆ అగ్రిమెంట్తో పాటు మీ చెక్ తీసుకుని వచ్చి వాళ్ళు మొత్తం సబ్మిట్ చేసేస్తే డాక్యుమెంట్స్ని వెరిఫై చేసుకొని మీ మొత్తం క్యాండిడేచర్ కానీ మీ పర్సనాలిటీ కానీ, బిహేవియర్ ట్రేట్స్ కానీ, what ever మా మా నామ్స్ ఏవైతే ఉంటాయో ఆ బేసిక్ టర్మ్స్, టెర్మినాలజీస్ అన్ని చెక్ చేసుకున్న తర్వాత ఓకే అయితే ఏం చేస్తారంటే మాకి మెయిల్ రాస్తారు మా ఎన్జిఓకి. మేము అప్పుడు మీకోసం మీరు లక్ష డెబ్బై ఐదు
వేలు కట్టింటారు కదా, మేము ఒక యాభై వేలు ఫ్రీగా సబ్సిడీ లాగా, అంటే మా తరపున మీకు సపోర్ట్ లాగా ఒక యాభై వేల రూపాయలు మీకోసము Phugat Ki Chai వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తామన్నమాట. అప్పుడు total two lakh twenty five thousand మీ తరపున మీరు ఇన్వెస్ట్ చేసినట్లు అవుతుంది. ఇప్పుడు ఆ మిగిలిన two lakh seventy five thousand ఏదైతే ఉందో Phugat Ki Chai invest చేస్తుంది మీకోసం అన్నట్టు, మీ షాప్ సెటప్ కోసము.
టోటల్ ఫైవ్ ల్యాక్స్ అవుతుంటే మీరు నూట లక్ష డెబ్బై ఐదు వేలు, మా ఎన్జిఓ తరపున యాభై వేలు, Phugat Ki Chai వాళ్ళు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు యాడ్ చేసి టోటల్గా ఐదు లక్షల సామాన్లని అక్కడ తెచ్చిపెట్టి సెటప్ చేసి మీకు అవుట్లెట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత monthly monthly rent, current bill, మీ దగ్గర పనిచేసే వాళ్ళ జీతాలు అవి మీరు చూసుకోవాలి. ప్రమోషన్స్, అడ్వర్టైజ్మెంట్స్, యాప్ డౌన్లోడ్ చేయించడాలు, మీ చుట్టుపక్కల ఏరియాలో జ- బాగా జనాలు మీ షాప్కి రావడానికి ఏవైతే కావాలో వాటి మీద ఖర్చు పెట్టడాలు, తర్వాత రా మెటీరియల్ సప్లై చేయడాలు, ఆ, ఇవన్నీ మా టీం, మా Phugat Ki Chai team చూసుకుంటుంది అన్నట్టు. మీరు జస్ట్ అక్కడ ఉండి ఆపరేషన్స్ మంచిగా చూసుకోవాలి. మీకు ఏదైతే గైడ్ చేసింటారో, ట్రైనింగ్ చేసింటారో, సో సెటప్ అయిపోయిన తర్వాత మీకు ట్రైనింగ్ కూడా ఇవ్వబడుతుంది. మొత్తము ఆపరేషన్స్ పరంగా టీ ఎట్లా చేయాలి, ఒకవేళ మాస్టర్ని పెట్టుకుంటారా, మీరే చేసుకుంటారా, లేకపోతే ఈ ప్రోడక్ట్స్ ఏవి ఎట్లా సప్లై చేయాలి, పిజ్జా ఎట్లా చేయాలి అంటే మరీ పెద్ద టఫ్ ఏమి ఉండవు, ఈజీ ఉంటాయి. జస్ట్ ఇట్లా ఆ, ఏవైతే అందులో వేసేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు గైడ్ చేస్తారో అది వేసి ఓవెన్లో పెట్టేసి తీసేసి ఇచ్చేసే ఉంటాయి. క్విక్ సర్వీస్ లాగుంటాయి అవి. సో అలాంటి అది రెసిపీస్ గైడ్ చేస్తారు. తర్వాత కస్టమర్తో బి కస్టమర్తో ఎలా బిహేవ్ చేయాలి, కస్టమర్ ఇష్యూస్ని ఎలా సార్ట్ అవుట్ చేయాలి, యాప్ డౌన్లోడ్ గురించి, యాప్ మీ మీ యొక్క యాక్సెస్ గురించి, మీ యొక్క ఫ్రాంచైజీ అవుట్లెట్లో అకౌంట్స్ ఎట్లా చెక్ చేసుకోవాలి, సో మీ యొక్క ట్రాన్సాక్షన్స్, డైలీ ట్రాన్సాక్షన్స్ ఎలా చెక్ చేసుకోవాలి, మీకు యాప్ని ఎలా మేనేజ్ చేయాలనేది ట్రైనింగ్ ఇస్తారు. తర్వాత కిచెన్ మెయింటెనెన్స్ గురించి, ఫుడ్ లైసెన్స్ నామ్స్ గురించి, తర్వాత మన ట్రేడ్ నామ్స్ గురించి ఇవన్నీ మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అవుట్లెట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ప్రస్తుతానికి జనవరిలో ఓపెన్ కావాలని ప్లానింగ్లో ఉంది. ఆల్రెడీ ఒక ఆరు అవుట్లెట్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మన ఆ, మొత్తం తెలంగాణ ప్రాంతంలో. ఒకటి నిజామాబాద్లో, ఒక ఐదు వచ్చేసి హైదరాబాద్ సిటీలో, ఇంకొకటి కామారెడ్డిలో రిజిస్ట్రేషన్ అవ్వబోతుంది త్వరలో. మొత్తానికి ఒక ఏడు అవుట్లెట్లు అయితే రిజిస్ట్రేషన్లు మన దగ్గర రెడీగా ఉన్నాయి. అయితే మన ప్లాన్ ఏముందంటే మా కరెక్ట్ పదకొండు జన్ జనవరి two thousand twenty six జనవరి పదకొండో తేదీ పదకొండు గంటల పదకొండు నిమిషాలకు పదకొండు అవుట్లెట్లు మేము ప్రారంభించాలని ఫిక్స్ అయ్యి కూర్చున్నాము. కావున మాకు ఇంకొక ఐదు అవుట్లెట్ల రిజిస్ట్రేషన్లు త్వరలో చూస్తున్నాము. మీలో ఎవరైనా ఉత్సాహవంతులు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కెఫే బిజినెస్లో వాళ్ళు మాతో చేయి కలిపి మీ కెఫే బిజినెస్ని పెట్టుకోగలరు. నెలసరి ఆదాయము తక్కువలో తక్కువగా ఒక అరవై, అన్ని ఖర్చులు పోగా ఒక అరవై వేల వరకు మీకు మిగులొచ్చు. ఎక్కువ ఎక్కువగా చాలానే ఉంటుంది. అది తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రతిదీ, ఎక్కడెక్కడ నుంచి మీకు ఆదాయం ఎంత ఎంత వస్తుంది, ప్రోడక్ట్లలో ఎంత మార్జిన్ ఉంటుంది, అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత. ఓవరాల్గా ప్రస్తుతానికి మీరు ఒక రఫ్ ఐడియా ఏం పెట్టుకోండి అంతే, తక్కువలో తక్కువ అన్ని ఖర్చులు పోగా నెలకు ఒక యాభై నుంచి అరవై వేల వరకు మీకు మిగిలొచ్చు. అంటే ఆ, ఒక టూ త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నెలలోనే మీరు అనుకుంటే స్టార్టింగ్ నెలలో ఎక్కువ ఖర్చులు ఉంటాయి కదా మీకు కూడా, అంటే ఓపెనింగ్ కార్యక్రమాలు పెట్టుకుంటారు, సో రకరకాల ఇవి ఉంటాయి కాబట్టి మైట్ బి స్టార్టింగ్ నెలలో ఒక ఇరవై ముప్పై వేలు మిగిలిన ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత నుంచి అయితే నెలకు ఒక యాభై నుంచి అరవై వేలు తక్కువలో తక్కువ మిగలడం జరుగుతుంది. ఎక్కువలో ఎక్కువ అంటే నార్మల్గా మన అంచనా ప్రకారం అయితే ఒక్కొక్క అవుట్లెట్ రెండు రెండు లక్షల వరకు నెలకు సంపాదన ఉంటుంది అన్ని ఖర్చులు పోగా. ఆ, తర్వాత.
ఈ ఫ్రాంచైజీ అవుట్లెట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు ఇష్టం వచ్చినట్లు దాన్ని నడిపించనీకి ఉండదు. కంప్లీట్గా మా అలా చేస్తే మా లైసెన్స్ రద్దు చేసి మీ ఫ్రాంచైజీని మ- మధ్యలోనే జప్తు చేసేసి, మీరు ఏమైతే ఖర్చు పెట్టారో ఆ ఫ్రాంచైజీ కోసం రెంట్ అయినా ఏదైనా అవి ఆ డబ్బులు మీది మీకు ఇచ్చేసి ఆ ఫ్రాంచైజీని వేరే వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. మీరు కంప్లీట్గా మా స్ట్రాటజీస్ కానీ, ఫుడ్ లైసెన్స్ నామ్స్ కానీ, గవర్నమెంట్ నామ్స్ కానీ పద్ధతిగా పాటించి ప్రైమిసెస్ని హైజీన్గా మెయింటైన్ చేసుకోగలుగుతానే మీరు కొనసాగగలుగుతారు ఫ్రాంచైజీలుగా. మీరు సగం మధ్యలో బాధ్యత రహితంగా, బిహేవియరల్ రైట్స్ సరిగ్గా లేకుండా, ప్రోడక్ట్స్ సరిగ్గా లేకుండా, లేకపోతే ఏమైనా అకౌంట్స్లో గోల్మాల్ చేసుకుంటా, లేకపోతే ఒక్క ఏదైనా చిన్న ప్రోడక్ట్ కూడా బయట నుంచి తెప్పించినారంటే అవి తెలిసిందంటే ఫస్ట్ టైం మీకు వార్నింగ్ మెయిల్ వస్తుంది, సెకండ్ టైం మీకు నోటీస్ వస్తుంది, థర్డ్ టైం మీ ఫ్రాంచైజీ అనేది రద్దు చేయడం జరుగుతుంది. సో అలాంటివి ఏమి మిస్బిహేవియర్స్, మిస్ కన్సెప్ట్స్ లేకుండా క్లారిటీ ఆఫ్ మైండ్ ఒక పద్ధతిగా ఎవరైతే ముందుకు రాగలుగుతారో అలాంటి వాళ్ళే రావాలని మేము కోరుకుంటున్నాము. సో మీకు ఆ, ఆ, ఒక గ్రోత్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఆ, ఎందుకంటే ఫ్రీ చాయ్ కాబట్టి జనాలు ఖచ్చితంగా వస్తారు. వాళ్ళు సేమ్ అవే ప్రోడక్ట్లు, అదే బర్త్డే కేక్లు, అవే పఫ్లు, అవే వాటర్ బాటిల్లు బయట కొంటే వాళ్ళకి ఏం రాదు, డబ్బులు ఇస్తారు, కొంటారు, అంతటితో అయిపోయింది. కానీ మన Phugat Ki Chai యాప్ ద్వారా కొంటే వాళ్ళకి ఏంటంటే ఈ కాయిన్స్ యాడ్ అయిపోతాయి కాబట్టి ఆ కాయిన్స్ని మళ్ళీ వాళ్ళు ఫ్రీ చాయ్గా యూస్ చేసుకోవచ్చు కాబట్టి ఖచ్చితంగా మంచి గిరాక్ అనేది ఉండడం జరుగుతుంది. ఇంకా ఇంకోటి ఏమంటే మీ దగ్గర డైరెక్ట్ వచ్చే వాళ్ళకంటే ఆన్లైన్లో వచ్చే ఆర్డర్లు ఇంకా చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే దీన్ని జొమాటోకి, స్విగ్గీకి, తర్వాత మన యాప్లోనే ఆన్లైన్ డెలివరీ కూడా తీసుకునేలాగా సదుపాయాలని కల్పిస్తున్నాము. ఇంకా రాను రాను చాలా రకాల మంచి మంచి ప్రోడక్ట్స్ యాడాన్స్ అవుతూ ఉంటాయి. స్కూల్స్, కాలేజెస్ దగ్గర నుంచి ప్రీమియం సబ్స్క్రిప్షన్స్ తీసుకొని వాళ్ళకి కరెక్ట్గా మీరు సప్లై చేసుకునే విధంగా మ- మాట్లాడి పెట్ పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళ దగ్గర నుంచి మంచి ఆర్డర్స్ మీకు రావడం జరుగుతుంది. సో అలా ఫైవ్ ఇయర్స్ వరకు ఈ అగ్రిమెంట్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ తర్వాత మీకు నచ్చితే మా అవుట్లెట్తో, ఫ్రాంచైజీతో మీరు కంటిన్యూ అవ్వచ్చు. లేదు మీకు డ్రాప్ అవ్వాలనుకుంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత అగ్రిమెంట్ అయిపోయిన తర్వాత మా ఫ్రాంచైజీ లైసెన్స్ తీసేసి, మా Phugat Ki Chai అనే పేరు తీసేసి మీది ఏదైతే పేరు ఉంటుందో అదే పేరుతో కంటిన్యూ చేసుకోవచ్చు. బోర్డు మీద మీ పేరు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నిజామాబాద్ అవుట్లెట్కి వచ్చేసి Dhanadeep cafe, a franchise outlet of Phugat Ki Chai అని ఉంటుంది బోర్డు బోర్డు మీద. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒకవేళ వాళ్ళు డిస్కంటిన్యూ అవ్వాలనుకున్నారనుకోండి, ఓన్లీ ధనదీప్ కేఫ్ అని ఉంటుంది. Franchise outlet of Phugat Ki Chai అనేది తీసేస్తాం బోర్డులోకి వెళ్ళి ఒకవేళ మీరు డిస్కంటిన్యూ అయితే ఫైవ్ ఇయర్స్ తర్వాత. లేదు మీరు కంటిన్యూ చేసుకోవాలి అనుకుంటే అది అట్లనే రిన్యూవల్ అవుతుంది. అగ్రిమెంట్స్ మళ్ళీ రిన్యూ చేసుకుని మళ్ళీ కంటిన్యూ అవ్వడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీకు లైసెన్స్ ఇస్తాము ఫ్రాంచైజీగా, ఆ లైసెన్స్ మీరు వ్యాపారం అనేది కంటిన్యూ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క రూపాయి ఆన్లైన్లోనే, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్లోనే జరుగుతుంది. ఫోన్పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా, దీనిల ద్వారానే ఆన్లైన్లో మన Phugat Ki Chai యాప్ ద్వారా మాత్రమే జరుగుతుంది. ఒక్క సింగిల్ రూపాయి కూడా క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఉన్నది. సో ఎక్కడ కూడా మీరు ఎవరినైనా అక్కడ ఎంప్లాయీస్ని పెట్టుకుని ఎవరినైనా కూర్చోబెట్టుకున్న ప్రాబ్లం ఏం ఉండదు. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా క్యాష్ ట్రాన్సాక్షన్ ఉండదు. ఎంతసేపు ఉన్నా వాళ్ళు యాప్లో క్యూఆర్ని స్కాన్ చేసి వాళ్ళకి కావాల్సిన ఐటెంలో అందజేస్తారు కాబట్టి. తర్వాత మనకి చాలా ఆ, మంచి యునీక్ వాటర్ బాటిల్ కూడా, ఆక్వాకు ప్లస్ అని ఒక వాటర్ బాటిల్ కూడా రాబోతుంది. మనం అందరిలాగా బయట వే వేస్ట్ వాటర్ బాటిల్స్ని అమ్మడం లేదు మన అవుట్లెట్లలో. సో ఇదేంటంటే డిస్పోజబుల్ ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అయితే ఇందులో ఇన్నర్ లేయర్ అనేది ఒకటి కాపర్ కాపర్ కోటింగ్తో ఉంటుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే వాటర్కి ప్లాస్టిక్ బాటిల్కి కాంటాక్ట్ ఉండదు. దానివల్ల ఈ ప్లాస్టిక్ మైక్రో పార్టికల్స్ ఏవైతే మన వాటర్లో కలిసి క్యాన్సర్కి కారణమవుతున్నాయో అవి ఉండవు అనమాట. సో కాపర్ ఉండడం వల్ల ఏంటంటే ఇంకా హెల్త్కి చాలా రకాల దాని బెనిఫిట్స్ ఉంటాయి. సో కాపర్ లేయర్ అనేది ఒక మంచి ఇది అనమాట. అలాగంటే మనం కాపర్ వాటర్ బాటిల్లోనే నీళ్లు పెట్టుకొని తాగొచ్చు కదా అంటే, కాపర్ వాటర్ బాటిల్ అనేది కాస్ట్లీ ఉంటుంది, వెయ్యి రూపాయలు అట్లా ఉంటుంది ఒక్కొక్క బాటిల్. సరే అది తీసుకున్నా కూడా వెయ్యి రూపాయలు పెట్టి దాన్ని క్యారీ చేయాలి, ఎక్కడైనా మర్చిపోయి వస్తే వెయ్యి రూపాయలు పోయినట్టే అలా ఉంటుంది. సరే ఎవరైనా క్యారీ చేసినా కూడా దాన్ని రోజు దాన్ని కడగాలి మంచిగా. మన నార్మల్ దానిలో కడిగితే అది పోదు, దాంట్లో ఒక లేయర్ ఫామ్ అయిపోతుంది లోపల, నల్లటి లేయర్. దానికి కడగడానికి వేరే లిక్విడ్స్ కానీ లేకపోతే మట్టి మన ఇసుక కానీ వేసి కడిగే వేరే పద్ధతులు ఉంటాయి. అవి ఆ పద్ధతులతో కడిగితే ఆ రాగి అనేది మెయింటైన్ ఉంటుంది. లేకపోతే దాన్ని వాడడం ద్వారా మళ్ళీ అడ్వర్స్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో ఇలా కాకుండా ఉండడం కోసం, కన్వీనియన్స్ కోసం, జనాలకి ఇప్పుడు ఎంత ఫాస్ట్ అయిపోయింది ప్రపంచం, అది క్యారీ చేయాలి, దానికి రోజు కడగాలి అవుతుందా జనాలకి? ఇలా తాగి పడేసేయాలి కాబట్టి వాటర్ బాటిల్ ఎక్కువ సేల్ అవుతున్నాయి ఈ ప్రపంచంలో. సో మేమేం చేస్తున్నాం, అదే డిస్పోజబుల్ వాటర్ బాటిల్కి కాపర్ది కోటింగ్ ఇస్తున్నాము అండ్ సేమ్ ప్రైస్తో తెస్తున్నాం. ప్రైస్ కూడా ఏం తగ్గించడం లేదు, ఇంచుమించు మహా అయితే ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అటు ఇటు ఉండొచ్చు దాంట్లో, తక్కువ ఎక్కువ తక్కువ, కానీ బాటిల్ అయితే సేమ్ ప్రైస్కి ఇస్తున్నాము, కాపర్ పూత కూడా అందులో పెట్టి. సో జమ్ చాయ్ అని ఇంకొకటి వస్తుంది, జనరేషన్ జీ వాళ్ళకి చాయ్ అనేసి ప్యూర్ ఆర్గానిక్ చాయ్. అదే చాయ్తో మన అన్ని Phugat Ki Chai అవుట్లెట్లలో టీ అనేది అందించడం జరుగుతుంది. సో అలాంటి ప్రోడక్ట్. తర్వాత అమృతం హోమ్ మేడ్ పికిల్స్ అనేసి మన హోమ్ మేడ్ అంటే వితౌట్ ప్రిజర్వేటివ్స్, ఒక్క ప్రిజర్వేటివ్ కూడా యూస్ చేయకుండా తయారు చేసిన ప్యూర్ తెలంగాణ స్టైల్ పికిల్స్ అనమాట. సో ఆ పికిల్స్ మన ర్యాక్స్లో ఉంటాయి, రకరకాల ర్యాక్ స్టాక్స్ ఉంటాయి, ఫుడ్ ఐటమ్స్ కానీ అవి కానీ. తర్వాత cakes, puffs, seventy two items ఉన్నాయి ఫుడ్ ఐటమ్స్. తర్వాత seventy four rack rack items ఉన్నాయి. తర్వాత ఒక fifty kinds of gift articles ఉంటాయి. తర్వాత ఇంకా గ్యాజెట్స్ అవి ఇవి దాదాపుగా three hundred kinds of products ఉంటాయి. డైలీ బిల్లింగ్ ఎంత లేదనుకున్నా తక్కువలో తక్కువ ఒక పదివేలు, ఎక్కువలో ఎక్కువ లక్ష రూపాయల వరకు అంచనా అయితే ఉంది. సరే తక్కువలో తక్కువ తీసుకున్నా కానీ పదివేలలో డైలీ టర్న్ ఓవర్ జరిగిన ఒక రోజు పదివేలు టర్న్ ఓవర్ జరిగితే అందులో మార్జిన్ అంటే ఎంఆర్పి మీద మీకు వచ్చే మార్జిన్, ఫ్రాంచైజీ అవుట్లెట్కి వచ్చే మార్జిన్ ఎంత తక్కువలో తక్కువ అనుకున్నా థర్టీ పర్సెంట్ ముప్పై పర్సెంట్ వరకు ఉంటుంది. అంటే న్యూ యావరేజ్గా చెప్తున్నాను నేను, కొన్ని ప్రోడక్ట్లో ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు, కొన్ని ప్రోడక్ట్లో టెన్ పర్సెంట్ వచ్చు, కొన్ని ప్రోడక్ట్లో ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఉండొచ్చు. అయితే యావరేజ్ తీసుకున్నట్లయితే thirty percent. So thirty percent అనుకున్న పదివేలు రోజుకి జరిగిన కౌంటరు ఒక మూడు వేల వరకు మీకు ఆదాయం అనేది వస్తుంది. సో నెలకి ఒక తొంభై వేలు అనుకున్నా అందులో అన్ని ఖర్చులు పోగా ఒక యాభై నుంచి అరవై వేల వరకు మీకు ఆదాయం అనేది రావడం జరుగుతుంది. ఇది తక్కువలో తక్కువ. ఇంకా ఎక్కువలో ఎక్కువ అనేది మీరు మెయింటెనెన్స్ చేసుకునే దాన్ని బట్టి, మీరు కస్టమర్లతో బిహేవ్ చేసుకునే దాన్ని బట్టి దాన్ని బట్టి గ్రోత్ అనేది ఉంటుంది. తర్వాత ఈ సెటప్ ఏదైతే ఉంటుందో, ఒకవేళ మీరు సగం మధ్యలో వెళ్ళిపోవాలనుకుంటే ఓన్లీ మీరు ఎంత అయితే డబ్బులు పెట్టారో అది మాత్రమే వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. మిగతాది మొత్తము Phugat Ki Chai ఇన్వెస్ట్ చేసి ఉంటుంది కాబట్టి ఆ డబ్బులని మీకు ఈ క్లెయిమ్ చేసుకుని ఉండదు ఒకవేళ ఎవరైనా సగం మధ్యలో వెళ్ళిపోవాలనుకుంటే. కానీ ఎవరైతే లాంగ్ స్టాండ్ ఉండాలనుకుంటారో వాళ్ళ కోసం చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీకి ఫ్రీ హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది Phugat Ki Chai తరపున. తర్వాత పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని ఇంకా అడిషనల్ వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి. వాళ్ళ అవుట్లెట్స్ పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని కస్టమర్ రివ్యూస్ మంచిగా వచ్చినాయి అనుకోండి మీ అవుట్లెట్కి, చాలా మంచిగా మాట్లాడతారు, చాలా మంచిగా సర్వ్ చేస్తారు, టైంకి ఆన్ టైం సర్వ్ చేస్తారు. అలాంటి రివ్యూస్ ఎక్కువ వచ్చినాయి అనుకోండి మీ అవుట్లెట్కి, ఇంకా మంచి మంచి ఇన్సెంటివ్స్, మంచి మంచి గిఫ్ట్స్ అవి కూడా ఉన్నాయి మన అవుట్లెట్ల ఓనర్ల కోసం. అయితే ఇది ఉట్టిగా ఏదో టైంపాస్ చేయనికి పని చేయలేకుండా ఏ నేను ఎక్కువ కష్టపడలేను, ఇదైతే జస్ట్ కూర్చొని రుబాబ్గా నవాబ్ లెక్క కౌంటర్లో కూర్చొని నడిపించుకోవచ్చు అనే మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి సెట్ కాదు. చాలా కష్టపడాల్సి వస్తుంది. ట్వెల్వ్ అవర్స్ డైలీ అవుట్లెట్ కోసం కష్టపడాల్సి వస్తుంది.
సో ఎవరైతే సీరియస్గా ఇన్వాల్వ్మెంట్ అయ్యి వర్క్ చేసుకోవాలనుకుంటారో, కష్టపడడానికి కష్టపడడానికి వెనకాడరో వాళ్ళకే సెట్ అవుతుంది ఇది. ఒకవేళ రుబాబ్గా కూర్చునే వాళ్ళు ఉంటే వాళ్ళు ఎంప్లాయీస్కి జీతం బేర్ చేసుకోవాలి. ఇంకా వాళ్ళకి యాభై అరవై వేలు మిగిలవు, తక్కువ మిగులుతాయి. జీతాలు అన్నీ ఎక్కువ మందికి పెట్టుకొని ఎక్కువ జీతాలు ఇచ్చుకుంటే వాళ్ళకి ఒక ఇరవై ముప్పై వేలు మిగులుతాయి అంతే. సో అలా ఉంటుంది పరిస్థితి. ఒకవేళ మీరు కొంచెం కష్టపడితే, కొంచెం మీరే చూసుకుంటే అక్కడ పనులు, జీతాలు తగ్గిపోతాయి కాబట్టి ఆ డబ్బులు మీకే మిగులుతాయి. అలా ఉంటుంది. కష్టపడే గుణం ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా సెట్ అవుతుంది ఇది. గ్రోత్ కూడా ఉంటుంది, చాలా మంచి గ్రోత్ ఉంటుంది. ఫ్యూచర్లో అన్ని చాయ్ బ్రాండ్లు అన్నీ పడిపోయి మన Phugat Ki Chaiకి చాలా డిమాండ్ రాబోతుంది. చాలా నిపుణులు, మేధావులు అందరు కలిసి దీని యొక్క స్ట్రాటజీస్ని ప్లాన్ చేస్తున్నారు. చాలా మార్కెట్ రీసెర్చ్ చేసి దీని వెనుక చాలా పని జరుగుతుంది. ఏదో ఇది ఉట్టిగా ఎవరో బయట వేరే బ్రాండ్స్ పెట్టేలాగా కాదు Phugat Ki Chai అనేది. ఇది దాంట్లో చాలా అంటే చాలా పని మీకు కనిపించని వర్క్ చాలా చేస్తున్నారు అనమాట ఆల్రెడీ మా టీం వాళ్ళు. అది చేసి మీకు ఈజీ సొల్యూషన్ లాగా అందిస్తున్నారు. సో కావున మీరు దీంట్లో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకుని త్వరగా మాకు కన్ఫర్మ్ చేసినట్లయితే మా టీం వాళ్ళు వచ్చి మీతో డైరెక్ట్గా కలిసి మాట్లాడతారు. మొత్తం డీటెయిల్గా ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా మా టీం వాళ్ళు గైడ్ చేస్తారు. ఇది మాకు చాట్ ప్రాసెస్లో అడిగి మీరు తెలుసుకోగలరు. తర్వాత మేము పెట్టిన పీడిఎఫ్ని కూడా పూర్తిగా చదవగలరు. మేము మీకు ఫ్రాంచైజీ ఓరియంటేషన్ పీడిఎఫ్, అలాగే దాంతోపాటు మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్ అంటే అపోహలేంటి, వాస్తవాలేంటి. సో మంచిగా ఉంటుంది, కలిసి అడుగులు వేయండి. ఎన్జిఓ సపోర్ట్ కూడా ఉంటుంది. ఎప్పుడైనా మీరు మీరు అన్నీ మేము చెప్పినట్టు పాటించినప్పటికీ, అన్నీ మీరు పద్ధతిగా మీ షాప్ని చూసుకున్నప్పటికీ, హైజీన్ కానీ, నీట్నెస్ కానీ, క్లీన్లీనెస్ కానీ, కస్టమర్ బిహేవియర్ కానీ అన్ని పద్ధతిగా చూసుకున్నప్పటికీ, అయినప్పటికీ అనుకోకుండా ఏమైనా లాసెస్ వచ్చి మీరు షాప్ రెంట్ కట్టుకోలేకపోయారు, కిరాయా కట్టుకోలేకపోయారు అంటే మా ఎన్జిఓ నుంచి ఆంటర్ప్రినర్ సస్టైనబిలిటీ ప్యాకేజ్ అనేది యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మీ షాప్ రెంట్ ఎక్స్పెన్సెస్ ఏవైతే మెయింటెనెన్స్, మీ జీ మీ దగ్గర పనిచేసే వాళ్ళ జీతాలు ఏవైతే ఎక్స్పెన్సెస్ ఉంటాయో అవి కవర్ అయిపోతాయి. అవి మేము అందిస్తాం అనమాట ఎన్జిఓ తరపున సపోర్ట్ లాగా. అంటే మీరు సగం మధ్యలో ఏమవుతుంది అదైతుంది నడుస్తున్నారు ఇలాంటి భయాలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఏమైనా అన్ని బాగున్నా కానీ అన్ని పద్ధతిగా పోయినప్పటికీ ఏదైనా అనుకోకుండా ఏమైనా లాసెస్ వస్తే మా ఎన్జిఓ మీతో నిలబడి ఆంటర్ప్రినర్ సస్టైనబిలిటీ ప్యాకేజ్ అని ఒక ప్యాకేజ్ని అందిస్తుంది. అంటే ఈ ప్యాకేజ్లో మీకేం రాదు ఒక్క రూపాయి, కానీ మీ షాపు బంద్ చేసుకోకుండా నడిపించుకోవడానికి రెంట్లు, వాడిగలు, తర్వాత మెయింటెనెన్స్లు కవర్ చేసుకోవడానికి ఆ ఎక్స్పెన్సెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ మీరు మీ షాప్ మొత్తము మళ్ళీ సెట్ అయ్యి మళ్ళీ రన్నింగ్ మంచిగా అవుతున్నప్పుడు దాన్ని నిదానంగా మీరు రికవర్ చేయొచ్చు. ఒక్క రూపాయి ఇంట్రెస్ట్ తీసుకోరు, వడ్డీ గిడ్డీ అలాంటివి ఏమి ఉండవు. వడ్డీ వ్యాపారం అయితే అస్సలు ఉండదు, వడ్డీలకి వెళ్ళకూడదు కూడా ఎవరు కూడా. ఇంకా మీకే ఏమైనా అప్పులు, ఇంకా ఏమైనా అవసరాలు ఉంటే మా ఎన్జిఓ ఎస్హెచ్జి కార్యక్రమం అని చేపి చేస్తుంది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అనమాట ఎస్హెచ్జి అంటే. ఎవరైతే మన అవుట్లెట్లు తీసుకుంటారో, ఎవరైతే మంచిగా రన్ చేసుకుంటుంటారో, నెలకు ఒక యాభై అరవై వేలు ఎవరైతే మంచిగా అవుట్లెట్ నుంచి సంపాదిస్తుంటారో వాళ్ళకి మా ఎస్హెచ్జి ఫైవ్ ల్యాక్స్లో కానీ, ఇంకా మీరు మంచిగా సంపాదిస్తే ఒక బాగా రన్ చేస్తే అవుట్లెట్ని నెలకు ఒక లక్షన్నర రెండు లక్షలు సంపాదించుకోగలుగుతున్నారంటే మీకు మా ఎస్హెచ్జి ఫిఫ్టీ ల్యాక్స్లో కూడా అవకాశం కల్పించి మంచిగా పేఅవుట్ వచ్చినప్పుడు మీ అన్ని అప్పులు, అధిక వడ్డీల అప్పుల నుంచి బయటపడడానికి మార్గదర్శనం కూడా చేస్తాము. అయితే పద్ధతిగా ఎవరైతే ప్రొఫెషనల్గా బిహేవియర్ కానీ మాట తీరు కానీ అన్నీ కరెక్ట్ ఉంటాయో అలాంటి వారికే అన్ని బెనిఫిట్స్ అనేవి చేకూరుతాయి. ఎవరైతే షార్ట్ కట్ మార్గాలు, ఎవరైతే సింపుల్గా ఇదైపోవాలి, లేకపోతే ఫ్రీగా ఉట్టిగా ఎక్స్పెక్టేషన్లు పెట్టుకోవడాలు ఇలాంటివి ఉన్న వాళ్ళకైతే మనం వర్కౌట్ కాము, ముందే చెప్పేస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా సలహాలు సందేహాలు కావాలంటే మాతో చాట్ చేసి తెలుసుకోగలరు. ఒకవేళ మీకు నచ్చినట్లయితే వెంటనే రిజిస్ట్రేషన్ అవ్వగలరు. ఒకవేళ మీకు నచ్చకపోయినా ఇతరులకి షేర్ చేసి జర మనకి సహాయం చేయగలరని కోరుతున్నాము. ఎవరికైనా నచ్చ వాళ్ళకి నచ్చిన వాళ్ళు కూడా ఒక ఉపాధి మార్గంకి మీరు వాళ్ళకి మార్గదర్శకం చేసి ఆ పుణ్యాన్ని అంటగట్టుకున్న వాళ్ళు అవుతారు. ధన్యవాదములు.